అందరికీ నమస్కారం. మరి నిజాంపేట్ గ్రామ సర్పంచ్గా మా అమ్మ ప్రమీలా సాయిలు యాదవ్ గారు చేసినటువంటి అభివృద్ధిని చూసి గౌరవ ఎమ్మెల్సీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు 2020లో జరిగినటువంటి ఎన్నికల్లో మా కుటుంబంపై నమ్మకం ఉంచి 28వ డివిజన్ అభ్యర్థిగా నాకు, మరి 7వ డివిజన్ అభ్యర్థిగా నా భార్య ప్రణయ ధనరాజ్ యాదవ్ గారికి బీఫామ్లు ఇచ్చి మరి గెలిపించి తదనంతరం మరి డిప్యూటీ మేయర్గా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈ 5 సంవత్సరాలు నాకు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ యావత్ ప్రజానికానికి మరియు అదేవిధంగా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని వివిధ సంక్షేమ సంఘ నాయకులు మరి మిగతా అపార్ట్మెంట్ వాస్తవ్యులు కూడా మరి వారి పూర్తి సహాయ సహకారాలతో ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారికి నా జీవితాంతం కూడా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా కార్పొరేషన్లో బలోపేతం చేసే విధంగా నా కార్యాచరణ రూపొందించుకొని పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గౌరవ ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్, జై కేసీఆర్, జై తెలంగాణ.